వ్యూవర్స్, ముందుగా మా వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ thank you so much అండి. ఈరోజు మా ఆశ్రమంలో వీడియో ఏమిటంటే, ఈ ఆశ్రమాన్ని స్థాపించడానికి సహకరించిన మన మేడం గారి తమ్ముడు గారు పసుపులేటి సోమ సూర్యప్రకాష్ గారి జ్ఞాపకార్థం మన ఆశ్రమంలో వారి భార్య గారు మన వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. వారి పిల్లలు, వారి అందరు కుటుంబ సభ్యులు అందరూ క్షేమంగా ఉండాలని అన్నదాత సుఖీభవ అని ఒకసారి చెప్పండి. అలాగే ఒక నిమిషం మౌనం పాటించండి. అలాగే ఈ వీడియో చూసిన వ్యూవర్స్.